శ్రీశైలవాస కరుణించు దేవ. ఇక్కడ మేము మా కుటుంబ సభ్యులందరము శ్రీశైలానికి ఒక మినీ బస్సులో వెళ్ళాము. మా బావగారు అందరినీ తీసుకెళ్లారు. ఇక్కడ మొదట కనిపించిన ఫోటోలో మేము వచ్చి వెళ్ళిన వారందరం ఉన్నాము. ఆ తర్వాత ఇక్కడ ఈ బస్సులో మేము వెళ్ళాము. ఇది ఈ యాత్ర మాకు చాలా ఆనందంగా, ఆహ్లాదంగా మరియు ఎంతో పుణ్యప్రదంగా స్వామివారి దర్శనము, అభిషేకము, పాతాళ గంగలో స్నానం ఇత్యాది కార్యక్రమాలన్నీ మేము చాలా ఆనందంగా జరుపుకున్నాము. శ్రీశైలంలో ఉన్న స్వామిని దర్శించాలంటే మనకు స్వామివారి అనుగ్రహం ఉంటేనే అక్కడికి వెళ్తాం. మరి ఈ బస్సులో అలా ప్రయాణం ఎలా జరుగుతుందో అని చిన్న వీడియోగా చేశాం. ఈ బస్సులో మేము, మా పిల్లలు, మా తమ్ముని పిల్లలు, మా నాన్నగారు, మా బావగారు, మరి మా అమ్మ, మా చెల్లెలి కూతురు, చెల్లెలి కొడుకు, మా అన్నయ్య గారి అబ్బాయి, వీరందరం కూడా వెళ్ళాము. దీంట్లో మా చెల్లెలి అమ్మాయి చాలా ఆహ్లాదంగా, సంతోషంగా నృత్యం చేస్తూ ఆ బస్ ప్రయాణం మరి ఎంతో ఆనందంగా జరిగింది. ఇలాంటి ఆనందం ఉండాలంటే ఎప్పుడైనా ఏ ప్రయాణమైనా కూడా కనీసం ఒక పది మందితో ప్రయాణం చేస్తేనే మనకు ఇలాంటి ఆనందం దక్కుతుంది. అంటే ప్రయాణం చేసిన బడలిక ఉండదు. మా చెల్లెలు, మరి మా బావగారు, వారి దంపతులు, మా తమ్ముడు, వాళ్ళ పిల్లలు, మా అమ్మ, వీరందరం కూడా శ్రీశైలానికి బస్సులో వెళ్ళాము. ఈ బస్ బస్ ప్రయాణము చాలా ఆనందంగా జరిగింది. అదేవిధంగా ఈ ఘాట్ రోడ్లో ఉన్న నల్లమల్ల అడవి మరి ఎంతో సుందరంగా ఉంది. అక్కడ ఉన్న లోయలు, అక్కడ ఉన్న ఘాట్ రోడ్లు మరి చూడ్డానికి మనకు ఆ నల్లమల్ల కొండల్లో ఎన్నో ఆయుర్వేద మూలికలు దొరుకుతాయని చెప్తారు. అక్కడ ఎంతోమంది మరి ఆయుర్వేద వైద్యం చేస్తుంటారు, ఎంతోమంది ఋషులు ఉంటారు. సనారి విశ్వేశ్వర అవధూత స్వామి కూడా ఈ శ్రీశైలం అడవుల్లోనే తపస్సు చేసి తాను ఉన్నట్టు కొన్ని సంవత్సరాల క్రితం ఒక ఫోటోగ్రాఫర్కు ఒక వెలుగుగా చూయించి అతను ఉన్నట్టుగా ఒక ఫోటో వచ్చింది. అది మీరు గమనిస్తే, మీరు నెట్లో కొడితే సనారి విశ్వేశ్వర అవధూత స్వామి అని కొడితే ఆ ఫోటో కూడా మీకు చూపిస్తుంది. ఇక్కడ పాతాళ గంగ దగ్గర లింగాల గట్టు అనే ఒక ప్రాంతం ఉంటుంది. ఇటు అంటే శ్రీశైలానికి వెళ్ళకముందే ఆ లింగాల గట్టు నుండి అందరం నదిలో స్నానం చేసే అవకాశం ఉంటుంది. అక్కడికి వెళ్ళి మేము స్నానం చేసి శివాభిషేకం చేసుకున్నాము. అదేవిధంగా పిల్లలు చాలా ఆనందంగా పాతాళ గంగలో మరి స్నానం చేసి, అదేవిధంగా వారు కాసేపు ఆ నీటిలో వారు సంతోషంగా ఆటలాడుకున్నారు. మేమందరము పెద్దవాళ్ళందరం కూడా శివాభిషేకం పాలతో ఆ పాతాళ గంగ నీటితో మరి అభిషేకం చేశాము. ఈ అభిషేకం కూడా మరి ఎంతో అదృష్టంగా భావించి అభిషేకం చేశాము. ఈ అభిషేక కార్యక్రమము కాసేపు జరిగింది. ఆ తదుపరి మరలా మేమందరము ఆ చిన్న తొట్టి లాంటి పడవలో, అంటే చిన్న పడవలో ప్రయాణం చేసి మరలా మేము అంటే లింగాల గట్టు నుండి ఇవతలి ఒడ్డుకు వచ్చి అక్కడ స్నానం చేసి మరలా ఆ చిన్న పడవల్లో మరలా మేము మా గమ్యస్థానానికి చేరుకొని అక్కడి నుండి బస్ ఎక్కి శ్రీశైలం చేరుకున్నాము. ఈ విధంగా స్వామివారికి నైవేద్యంగా కొబ్బరికాయలు, పాలు, అభిషేకము, బెల్లము ఇవన్నీ నైవేద్యం పెట్టాము. అంటే మనకు ఇంటి దగ్గర చేసుకుంటాం అభిషేకం, కానీ ఇలాంటి క్షేత్రంలో ఆ గంగ, పాతాళ గంగ ప్రక్కన స్నానం చేసి అభిషేకం చేయడం అంటే మనకు ఏ జన్మ పుణ్యమో కదా. మరి అక్కడ అభిషేకం చేసిన తర్వాత ఈ విధంగా చిన్న చిన్న తొట్టి లాంటి పడవలో మరలా మా గమ్యాన్ని చేరుకొని అక్కడి నుండి మా బస్సులో స్వామివారి క్షేత్రానికి అనగా శ్రీశైలానికి వెళ్ళి ఒక సత్రంలో బస చేసి మరి మరునాడు ఉదయమే తెల్లవారుజామున కూడా దర్శనానికి వెళ్ళాము. ఈ దర్శనానికి ఓపికన్న వాళ్ళు వచ్చారు, ఓపిక లేని వాళ్ళు ఆరు గంటలకు వెళ్ళారు. కానీ మేము మాత్రము ఐదు గంటలకే స్వామి దర్శనానికి వెళ్ళాము. ఆ తర్వాత అల్పాహారం అల్పాహారం తీసుకుని ఈ శ్రీశైలంలో చూడడానికి ఎన్నో క్షేత్రాలు ఉన్నాయి. అందులో ఇష్టకామేశ్వరి అమ్మవారి ఆలయం, మరియు పాతాళ గంగా, మరియు శిఖరేశ్వరం అంటే స్వామివారి శిఖరం నుండి స్వామివారి గోపురాలు కనిపిస్తాయట. మరి అలాంటి అద్భుతం కూడా మేము వెళ్ళి చూసాము. ఇక్కడ అల్పాహారం తీసుకుంటున్న వారే మా బావగారు. ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత అల్పాహారం తీసుకున్నాక మరి ఉచిత దర్శనం పక్కనే ఒక మర్రి చెట్టు ఉంటుంది, చాలా ఆకర్షణీయంగా ఉంటుంది, అది చూడండి తప్పనిసరిగా. మరి ఇక్కడ ఉన్న లోకల్ గైడ్స్ అక్కడ దర్శనంకి వచ్చిన వారందరినీ కూడా వారి వారి వాహనాలు అంటే జీబుల్లో, ఘాట్ రోడ్ కాబట్టి జీబులు అయితేనే మరి దృఢంగా ఉంటాయి కాబట్టి ఆ జీబుల్లో దర్శనానికి తీసుకెళ్తుంటారు. అంటే మిగతా క్షేత్రాలకు దర్శనానికి తీసుకెళ్తుంటారు. దాని గురించి ఒక గైడ్ చెప్తున్నాడు, వినండి.
హటకేశ్వరం, లలితాపీఠం, పాలధార, పంచధార, శిఖరం దర్శనం, ఐదు టెంపుళ్ళు ఉంటాయి.
ఆ, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్. ఓకేనా? ఇక్కడ లోకల్ లోకల్ గైడ్గా వాళ్ళు జీప్లో తీసుకెళ్తారు. మనిషికి ఎంత తీసుకుంటారు?
నూట యాభై రూపాయలు తీసుకుంటాం.
నూట యాభై రూపాయలు. తక్కువ లేదా?
తక్ ఎక్కువ మంది అయితే తక్కువ తీసుకుంటాం.
ఎక్కువ మంది అయితే? Okay okay right.
కానీ మేము మా బస్సు తెచ్చుకున్నాం కాబట్టి మా బస్సుతోనే ఆ క్షేత్రాలన్నీ కూడా, మిగతా క్షేత్రాలన్నీ కూడా తిరిగాం. మరి ఇక్కడ కూర్చున్నది మా చిన్నబ్బాయి, ఆ పక్కన మా శ్రీమతి గారు. మరి అక్కడి నుండి ఆ తర్వాత మేము మిగతా శ్రీశైలంలో ఇదే అరుదైన మర్రి చెట్టు అని చెప్పాను కదా, చాలా ఆకర్షణీయంగా మరి ఉచిత దర్శనం లైన్ పక్కనే ఉంటుంది. ఈ మర్రి చెట్టు చాలా రకాల మర్రి చెట్టులో ఇదొకటి. మీరు తప్పనిసరిగా దర్శనానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న మర్రి చెట్టును చూడండి. మరియు చిన్న ఊడలతో చెట్టు పెద్దగా చిన్న ఆకులతో ఎంతో ఆకర్షణీయంగా ఉంది ఈ మర్రి చెట్టు. అక్కడ నుండి మేము స్వామివారి ముఖద్వారము అంటే తూర్పు ద్వారంకు ఎదురుగా ఒక ఆకర్షణీయంగా ఉండే శ్రీశైలానికి సంబంధించిన ఒక తూర్పు గుమ్మం ఉంది. ఆ గుమ్మం దగ్గర కొన్ని చిన్న వీడియోలుగా తీసుకున్నాము. ఆ తర్వాత అక్కడి నుండి మరి ఎంత బాగుందో చూసారా ఈ గుమ్మము, సింహద్వారం ఎంత బాగుందో. కొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత తూర్పు శిఖరం అంటే నాలుగు వైపులా నాలుగు శిఖరాలు ఉంటాయి.
ఆ నాలుగు శిఖరాల్లో ఇది తూర్పు శిఖరానికి ముందర ఉన్న గుమ్మము. ఇక్కడ నుండి లోనికి అదిగో అక్కడ కనిపిస్తుంది, అదే తూర్పు సింహద్వారము, పడమరము, ఉత్తర దక్షిణాలు కూడా ఉంటాయి. ఆ తర్వాత శివాజీ మహారాజు యొక్క మ్యూజియం ఉంది. ఆ మ్యూజియంలో శివాజీ మహారాజ్ తన సైనికులు, తన మంత్రులు అవందరూ కూడా వారు విగ్రహాలుగా పెట్టారు. అదేవిధంగా అదే మ్యూజియంలో శివాజీ గారు చేసిన మరి యుద్ధాలు కానీ, శివాజీ గారు చేసిన సహాయాలు కానీ, శివాజీ గారు మరి చేసిన మంచి పనులన్నీ కూడా ఒక చిన్న చిన్న శిల్పాలుగా చిత్రీకరించి ఆ గోడల్లో పొందుపరిచారు. ఇవి చూడ్డానికి ఎంతో ఆకర్షణీయంగా ఉన్నాయి. ఇవి అంటే శివాజీ గారు ఏ ఏ సందర్భాల్లో ఏ విధంగా ఈ దేశంలో హిందుత్వం కోసం ఏ విధంగా పాటుపడ్డారని, మరి అప్పుడున్న మొఘల్ సామ్రాజ్యంలో ఉన్న మొఘల్ రాజులపై తన తిరుగుబాటు ఏ విధంగా చేశారని కొన్ని కొన్ని మరి శిల్పాలుగా తయారు చేసి వాటిని వాటి కింద సూక్ష్మ చరిత్ర, అంటే చరిత్ర చాలా పెద్దది, దాన్ని చిన్న చిన్నగా రాసి దానికి తగ్గట్టుగా బొమ్మలు తయారు చేసి పెట్టారు. ఇది కూడా ఈ శివాజీ మ్యూజియం కూడా చాలా బాగుంది. అంటే మరాఠా సాంప్రదాయాన్ని సూచిస్తూ ఆ శివాజీ గారి కోటలు కానీ, శివాజీ గారు మరి పాలించిన ఆ కోటల రూపంలో ఉన్న ఆ మ్యూజియం చూడ్డానికి ఎంతో ఆకర్షణీయంగా ఉంది. ఆ మ్యూజియం నుంచి బయటికి వచ్చిన తర్వాత మరి పక్కనే శివాజీ గారు ధ్యానం చేస్తూ, అమ్మవారి గురించి ధ్యానం చేస్తూ యాభై కేజీలతో కూడిన ఒక ఖడ్గాన్ని అమ్మవారు ఇచ్చారట. ఆ ఖడ్గం గురించి ప్రక్కనే ధ్యానముద్రలో ఉన్న శివాజీ గారి విగ్రహం కూడా ఉంది.
ఇతనే శివాజీ గారి గురువు గారు. మరి ఆ విధంగా వారి గురువులు, వారి మంత్రులు, వారి వారి సేనాధిపతులు, వారి వారి యుద్ధ విన్యాసాలు కూడా చాలా అందంగా చిత్రీకరించబడ్డవి. శివాజీ గారు స్వామివారిని అంటే శ్రీశైలంలో ఉన్న స్వామివారిని దర్శించినట్టు, ఆ తదుపరి అక్కడి నుండి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించినట్టు, ఈ విధంగా చాలా మంచి చిత్రాలతో శిల్పాలతో అక్కడ ఏర్పరిచారు.
ఇంతకుముందు మీకు చెప్పాను కదా, శివాజీ గారు అమ్మవారి గురించి ధ్యానం చేస్తున్నట్టు, అంటే తపస్సు చేస్తున్నట్టుగా ఉన్న ఈ విగ్రహం ఎంత బాగుందో, చూడ్డానికి ఎంత ముచ్చటగా ఉందో. శ్రీశైలం వెళ్ళినప్పుడు ఈ మ్యూజియాన్ని తప్పనిసరిగా దర్శించండి. ఆ తర్వాత పాలధార పంచదార, ఆదిశంకరాచార్యులు తపస్సు చేసినప్పుడు అమ్మవారు అతని దాహం కోసం పాలధార పంచదారను ఏర్పరిచినట్టు ఇక్కడ ఒక చరిత్ర ఉంది. ఆదిశంకరాచార్యులు మరి ఆయన కూడా శ్రీశైలంలో చాలా రోజులు తపస్సు చేసినట్టుగా చెప్పబడింది. ఇదే పాలధార పంచదార అంటే ఒక పక్కన వచ్చే నీరు పాల ఉన్నట్టుగా, మరి ఒక పక్కన నీరు ఉన్నట్టుగా, అంటే నీటి రుచి కొద్దిగా పాల రుచితో రెండు దారలు వస్తుంటాయి. ఇదే పాలధార పంచదార అంటారు. ఇక్కడ నుండి మేము ఆ పాలధార పంచదార ఉన్న ఆ స్థలాన్ని ఉన్న నీటిని స్వీకరించాం. అలాగే కాసేపు అక్కడ సేద తీరాం. అక్కడ కొన్ని ఫోటోలు కానీ చిన్న చిన్న వీడియోలు కానీ తీసుకున్నాం. అక్కడ నుండి హటకేశ్వరం అంటే శ్రీశైలంలో నడిచి వచ్చే భక్తులు, అంటే ఒకప్పుడు ఈ బస్సు ప్రయాణాలు కానీ ఈ కార్లు కానీ ఇవన్నీ కానీ లేని సమయంలో అందరూ నడిచి వెళ్ళేవారు. ఆ నడిచి వెళ్ళే సందర్భంలో వచ్చే భక్తులకు కుమ్మరి కేశప్ప మరి స్వామివారి అనుగ్రహంతో అక్కడ మొట్టమొదటిసారిగా వచ్చే భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారట. ఈయన హటకేశ్వరం అంటే స్వామివారు ఒక కుండలో వెలిశారు బంగారు రూపంలో, అందువల్ల దాన్ని హటకేశ్వరం అంటారు. ఈ పాలధార పంచదారకు ఇంకో పక్క రోడ్డులో ఉంటుంది, అది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఈ పాలధార పంచదార పక్కన లోయలు చాలా సుందరంగా ఉన్నాయి. ఈ లోయలు, ఈ పాలధార పంచదార దృశ్యాలు చూడాలంటే మీరు తప్పనిసరిగా శ్రీశైలం రావాల్సిందే. వస్తే కానీ మరి ఆ శ్రీశైలంలో ఉన్న స్వామివారిని దర్శించుకొని, ఆ తదుపరి అమ్మవారు భ్రమరాంబాదేవిని దర్శించుకొని, ఆ తదుపరి ఇక్కడ ఉన్న ఈ మిగతా క్షేత్రాలను దర్శించుకొని మరి మీరు ఎంతో ఆనందానికి పొందుతారు. ఇక్కడే హటకేశ్వరం ఒక దక్షిణావత శంకును మా బావగారికి ఇచ్చాను. అక్కడే హటకేశ్వరంలో అదిగో చూసారా, సంతానం కాని వారు తప్పనిసరిగా ఈ హటకేశ్వరం స్వామివారి గర్భాలయంకి ఎదురుగా ఒక చెట్టు ఉంటుంది. ఈ చెట్టుకు ముడుపులు కడతారు, వారికి తప్పనిసరిగా సంతానం కలుగుతుందని అక్కడ భక్తుల నమ్మకం. ఏదైనా మనం నమ్మితేనే జరుగుతుంది. మరి మీరు మనస్ఫూర్తిగా నమ్మి ఆ హటకేశ్వరంలో ఉన్న చెట్టుకు ముడుపు కడితే సంతానం లేని వారికి తప్పనిసరిగా సంతానం కలుగుతుంది. ఇదే హటకేశ్వరం. ఇక్కడ శిఖరేశ్వర స్వామి అంటే శ్రీశైల శిఖరంపై ఒక నంది విగ్రహం విగ్రహం ఉంటుంది. అక్కడ నుండి శిఖరాలు కనిపించాలి. అది వెళ్తుంటే ఇక్కడ చిన్న పాప చూడ్డానికి ఎంతో అందంగా ఉండడం వల్ల ఆమెను కూడా కొన్ని ఫోటోలు వీడియోలు తీసాం. ఆ శిఖరానికి వెళ్ళేటప్పుడు నడిచే దారిలో ప్రక్కన ఉన్న ఈ సుందరమైన దృశ్యాలు మరి శిఖరం పైకి నడిచి వెళ్ళేటప్పుడు కనబడుతుంది. వీరంతా మాతో వచ్చిన వారు మా చెల్లెలు, మా బావగారు, మా అన్నయ్య గారు అబ్బాయి, మా నాన్నగారు, మా అల్లుడు, మరి మా అబ్బాయి, వీళ్ళందరూ కూడా ఆ శిఖరానికి పైకి నడిచాము. కొంచెం దూరమే, మా బస్సు చాలా దూరం వచ్చింది, మిగతా దూరం నడిచాం. నడిచి వెళ్ళి పైకి వెళ్ళి అక్కడే పక్కన కోయదొరలు అంటే వారు జ్యోతిష్యం చెప్తుంటారు. అంటే కొన్ని నిజమవుతాయి, కొన్ని ఏదో అలా చెప్తుంటారు. అక్కడ ఉన్న వారిని కూడా వీడియో తీసాము. చూసారా, అతను పిలుస్తున్నాడు, కూర్చో, నీకు మరి ముందు ఏం జరుగుతుందో చెప్తానని చెప్తున్నాడు. ఆ పక్కన ఉన్న ఆ కోతులు అవి దగ్గర నుంచి వెళ్ళినా కూడా ఏం చేయట్లేవు. ఇదే శిఖరం, శ్రీశైల శిఖరంపై ఉన్న నంది కొమ్ముల నుంచి మనకు స్వామివారి ఐదు శిఖరాల పై ఉన్న కలశాలు, అంటే నాలుగు దిక్కులు నాలుగు గుమ్మాలు ఉంటాయి కదా, అవన్నీ మరి గర్భగుడి కలశం, ఇవన్నీ కూడా కనిపిస్తే స్వామివారి అనుగ్రహంతో మహాద్భుతాలు జరుగుతాయట, మరలా జన్మ ఉండదట అని శాస్త్రవచనం. అందువల్ల భక్తులందరూ కూడా తప్పనిసరిగా ఇక్కడికి వచ్చి ఆ విధంగా, అంటే ఆ చిన్న నంది విగ్రహం కింద నువ్వులు పోసి తిప్పితే ఆ తిప్పినప్పుడు కింద శిఖరేశ్వర స్వామి విగ్రహ ఆలయం ఉంటుంది. ఆ విగ్రహం మీద ఈ తిప్పిన నువ్వుల నూనె పడాలి అని ఒకప్పుడు, కానీ అందరు తిప్పడం వల్ల కొన్ని అనర్థాలు జరుగుతాయని వాటిని తిప్పకుండా ఒక వస్త్రాన్ని పెట్టారు. నంది విగ్రహం, చిన్న నంది విగ్రహం తిప్పకుండా పెట్టారు. కానీ కొమ్ములోంచి అక్కడ ఉన్న శిఖరాలను చూడాలి, మనకు అంత దూరం కనిపించదు కాబట్టి ఎవరికో ఏ మహాత్మునికో కనపడుతుంది కాబట్టి బైనాక్యులర్ పెట్టారు. ఆ బైనాక్యులర్ నుంచి చూసి నమస్కారం చేసుకొని శిఖరాన్ని చూసినట్టుగా భావించి మరి నమస్కారం చేసుకోవాలి. ఇక్కడ చూసారా, కొలికెత్తాను అంటే మనకు సంక్రాంతికి వచ్చిన సంక్రాంతికి వస్తున్న సినిమాలో ఉన్న అబ్బాయి సేమ్ అలాగే ఉన్నాడు కదా, కానీ అతను కాదు. ఇగో ఇది కింద నుంచి వ్యూ. శ్రీశైల శిఖరం, శిఖరేశ్వర స్వామి వారి ఆలయం కింద, పైన శిఖరేశ్వరం కింద నుంచి వ్యూ. ఇక్కడ అక్కడ నుండి అలా కిందికి దిగి ఆలయం కూడా దర్శనం చేసుకున్నాము. అలా నంది కొమ్ములోంచి చూడాలి. మరి అదేవిధంగా ఎంతోమంది భక్తులు దర్శనానికి వచ్చి ఆ శ్రీశైల శిఖరం నుండి నందికొమ్ములోంచి ఐదు శిఖరాలు కనిపించాలి అనుకోవాలి. చాలా దూరం ఉంటుంది. ఎవరో కొంతమందికి మాత్రం అలా ఒక్కోసారి స్వామివారి అనుగ్రహం కలిగి దర్శించ దర్శనం జరుగుతుందట. మరి అక్కడ కాసేపు ఉండి కిందికి వచ్చి శిఖరేశ్వర స్వామిని కూడా దర్శించుకున్నాం. శిఖరం దర్శనం తర్వాత ఆ శిఖరం కింద శిఖరేశ్వర స్వామి ఆలయం దర్శనం కూడా జరిగింది. ఆ తదుపరి అక్కడి నుండి మేము శ్రీశైలం నుండి హైదరాబాద్ తిరుగు ప్రయాణం ప్రారంభించాము. మధ్యలో చాలా సుందరమైన ప్రదేశాలన్నీ చూసాము. ఆ తదుపరి మరి ఈ సుందర దృశ్యాలను చూస్తూ హైదరాబాద్ చేరుకున్నాము. మా ఈ ట్వంటీ సెవెన్ Guru ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ నమస్కారం. అందరూ తప్పనిసరిగా అది చూడండి, షేర్ చేయండి.